అమరావతి ప్రాంతం మీద, అమరావతి ప్రాంత మహిళల మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసిన కేసులో కేఎస్ఆర్ గారికి సుప్రీంకోర్టులో భారీ ఊరట దక్కి ఆయన బెయిల్ మీద బయటకు వచ్చినటువంటి నేపథ్యంలో నిన్న రాజమండ్రి దగ్గర మహిళలు ఆయన విడుదలను వ్యతిరేకిస్తూ నిరసనలు తెలియజేసిన నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం మేడం కేఎస్ఆర్ గారికి సుప్రీంకోర్టులో బెయిల్ దక్కడం జరిగింది.
నమస్తే.
ఆయన బెయిల్ మీద బయటికి రావడం జరిగింది. దాన్ని నిరసిస్తూ కొంతమంది మహిళలు నిన్న నిరసనలు తెలియజేశారు. ఆయన విడుదలను మీరు సమర్థిస్తారా, వ్యతిరేకిస్తారా అంటే ఏం చెప్తారు?
అంటే నిరసనలు వేరు, యాజ్ ఏ ఎనలిస్టులుగా మా మీద కొంచెం సామాజిక బాధ్యత ఉంటుంది. అదేంటి అంటే అంటే సామాజిక బాధ్యత కంటే కూడా చట్టాలను గౌరవించే బాధ్యత ఉంటుంది మా మీద. చట్టం ఇచ్చింది కదా, సుప్రీంకోర్టు ఇచ్చింది, నేను మాట్లాడలేను దాని మీద,
అవును, దాని గురించి అసలు ఎవరు మాట్లాడలేము.
మాట్లాడలేము. అయితే అక్కడ ఆ కోర్టులో జరిగింది, లాయర్లు మాట్లాడింది, లాయర్లు వాదోపవాదాలు విన్న తర్వాత ఏమనిపించిందంటే వీళ్ళు జగన్మోహన్ రెడ్డి కేఎస్ఆర్ తనకి చాలా చాలా సేవ చేశాడు. నిజానికి శత్రువు శత్రువు మిత్రుడు అన్నట్లు కేఎస్ఆర్ అసలు ఎలా దగ్గరయ్యాడు జగన్మోహన్ రెడ్డికి అంటే, ఒకప్పుడు అతను తెలుగుదేశం మనిషిగా పేరున్న వ్యక్తి, ఎవరు కేఎస్ఆర్, పాత రోజుల్లో జర్నలిస్ట్గా.
ఓకే.
అలాంటి జర్నలిస్ట్కి ఆయనతోటి ఎందుకో పేచీ వచ్చింది. పేచీ వచ్చి ఆయన నేను ఇప్పుడు చంద్రబాబు నాయుడికి దూరము అనే సంకేతాన్ని ఇచ్చాడు. ఇచ్చిన వెంటనే జగన్మోహన్ రెడ్డి కేఎస్ఆర్ని కి ఒక అత్యున్నత పదవిని ఇచ్చాడు ఇది సాక్షి ఛానల్లో. ఒక రకంగా ఏ రోజైతే పదవి వచ్చిందో కేఎస్ఆర్కి, ఆ రోజు నుంచి అవసరం ఉన్నా అవసరం లేకపోయినా, అంతగా విభేదించాల్సిన అవసరం ఉన్నా లేకపోయినా చంద్రబాబు నాయుడిని ఎండగట్టే పనిలో కేఎస్ఆర్ నిమగ్నమై ఉన్నాడు. అది అది చాలా సేవ చేశాడు, మామూలు సేవ కాదు.
ఓకే,
ఎంత సేవ అంటే ఇక అంత సేవ చేశాడు.
అంటే ప్రభుభక్తి అంటారా?
ప్రభుభక్తి చూపించాడు. దానికి తగ్గట్లుగానే, ఆ ప్రభుభక్తి తగ్గట్టుగానే ఆయనకి ప్యాకేజీలు కూడా ఉండే ఉంటుంటాయి ఖచ్చితంగా. అయితే జగన్మోహన్ రెడ్డి బాగా వాడుకున్నాడు. అయితే ఇప్పుడు వచ్చిన సందర్భం ఏంటి అంటే, ఈ సందర్భ ఎంత వాడుకోకపోతే, ఎంత ఉపయోగపడకపోతే అంటే ఒక్క జగన్మోహన్ రెడ్డికే కాదు, వైసీపీ పార్టీని ఎంత భుజాన వేసుకున్నాడు అంటే, సాక్షాత్తు ఒకరోజు ఒక లైవ్ నడుస్తున్న టైంలో లైవ్లో ఒక కాలరు లక్ష్మీపార్వతి గురించి మాట్లాడిన దానికి అసలు అతను మాట్లాడినది ఆ రోజు పెద్దగా ఎవరు చూశారో లేదో కానీ ఇప్పుడు ఎక్కువ మంది చూశారు.
అవును.
ఏంటి బుద్ధి ఉందా లేదా, నోర్మి ఇష్టం, అసలు అలా ఎలా మాట్లాడతావు, అది ఇది, అసలు మీ ఇంట్లో మహిళలు లేరా, అది ఇది, అసలు ఇలా మహిళలను పట్టుకుని ఇలా మాట్లాడతారా, అది ఇదని లక్ష్మీపార్వతిని వెనకేసుకురావడానికి చాలా విశ్వ ప్రయత్నం చేసి మొత్తానికి కాలు కట్ చేసేసాడు. అయితే అంత ప్రభుభక్తిని చా చాటుకున్నాడు అనమాట. అలాంటి వ్యక్తిని కాపాడుకోవటం కోసం మొన్న చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో లైవ్లో అవి పద్దాక మాట్లాడుకోక్కర్లా, ఆల్రెడీ అందరికీ చెవుల్లో రింగు రింగు అంటానే ఉన్నాయి ఇప్పటికీ. అయితే అతన్ని కాపాడుకోవటం కోసం కృష్ణరాజుని ఎలా ఇరికించారు అనేది ఇవాళ విషయం. ఇప్పుడు ఇప్పుడు హాట్ టాపిక్ అది. నిన్నటిదాకా ఏంటి, అమరావతి ఏరియా మీద వాళ్ళు కక్కిన విషము, అమరావతి మీద కక్కిన విషము అవన్నీ పక్కకి వెళ్ళిపోయి ఇప్పుడు ఈ ఈ బెయిలు, అసలు కేసీఆర్కి బెయిల్ ఎలా వచ్చింది, బెయిల్ ఎలా తీసుకున్నారు అనే దాని విషయంలో కేసీఆర్కి బెయిల్ వస్తే వచ్చింది, దాని గురించి నాకు కోర్టు ఇచ్చినప్పుడు నేను మాట్లాడను. కానీ ఆ ఇచ్చే ప్రాసెస్ని ఎట్లా నడిపించారు లాయర్లు, ఈ లాయర్లకి వెనక పైగా అందరికీ పొన్నవోళ్ళని ఇస్తాడు, అలాంటిది వేరే లాయర్లను ఇచ్చాడు. మళ్ళీ పొన్నవోలుని ఇస్తాడు, పొన్నవేలు బాగానే ఇరికిస్తాడు కేఎస్ఆర్ని అనుకుంటే దానికి విరుద్ధంగా వేరే లాయర్లు ఇచ్చాడు. వేరే లాయర్లు ఇస్తే ఆ వేరే లాయర్లు చాలా చాకచక్యంగా సుప్రీంకోర్టులో వాదించారు. ఏమంటారు వాళ్ళు, ఆయన జస్ట్ మోడరేటరు, ఆయన చేయలేదు కదా వ్యాఖ్యలు అంటే, ఇటువైపు లాయర్లు నవ్వాడు కదండి అంటే అప్పుడప్పుడు అలా ఎగదోసినట్టు వ్యాఖ్యలు చేయడము, నవ్వడము పరిపాటే, అన్నంత మాత్రాన వాళ్ళదే తప్పు అని అనుకోవటానికి వీల్లేదు. కాబట్టి ఆయన చేసింది ఏముంది, వ్యాఖ్యలన్నీ చేసింది కృష్ణరాజు కదా అని చెప్పి మొత్తం కృష్ణరాజు మీదకి నెట్టేశారు. నెట్టేసి
అంటే కేఎస్ఆర్ గారి తరపున వాదించినటువంటి లాయరు కేఎస్ఆర్ గారిని రక్షించేందుకు ఈ కృష్ణరాజు గారిని బలి తీసుకున్నారంట.
బలి తీసుకున్నారు. ఇప్పుడు పోనీ రేపు పొద్దున కృష్ణరాజుకే బెయిల్ తీసుకోవాల్సి వచ్చింది, ఏం చెప్తారు అప్పుడు?
ఇంకేముంది, ఇరికించారు ఆల్రెడీ,
ఇరికిచ్చారు, అయిపోయింది. ఏదో అంటారు చూడండి, ఇరుక్కున్నాక ఇకిలిచ్చాలన్నట్టు చేసేసుకున్నాడు ఎవరు, కృష్ణరాజు. మరి ఎందుకు ఇంత సాహసానికి దుస్సాహసానికి ఒడిగట్టాడనేది అర్థం కావట్లే. కృష్ణరాజు అసలు ఎందుకు మరి ఈ మనం పా పాత రోజు నుంచి ఒక రెండు మాటలు ఉంటాయి, ధృతరాష్ట్ర కౌగిలి ఒకటి, విషపు కౌగిలి ఒకటి, ఈ రెండు మాటలు ఉంటాయి.
మేడం.
ఈ రెండు మాటలు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి వర్తిస్తాయి.
ఓకే.
ఇంకా దీని విషయంలో శశభిషలు అక్కర్లా. ఎందుకంటే లేకపోతే Krishnamraju sub to the point subject మాట్లాడినే మంచి. అప్పుడప్పుడు ఆయన కూడా తెలుగుదేశం పార్టీని దుమ్మెత్తే విషయంలోనూ, అమరావతి రైతుల గురించి మాట్లాడిన విషయాల్లోనూ అవకతవకలుగా మాట్లాడిన మాట ఉంది. కానీ యాజ్ ఎ జర్నలిస్ట్గా ఆయనకు మంచి పేరే ఉంది కృష్ణరాజుకి.
ఓకే.
కానీ ఇవాళ ఉన్న పరిస్థితి ఏంటంటే రేపు పైగా హైకోర్టులో బెయిల్ పిటిషను వెయిటింగ్ కండిషన్లో ఉన్నప్పుడు సుప్రీంకోర్టులో వేశారు బెయిల్ కేఎస్ఆర్కి. అంటే కేఎస్ఆర్ని ఎంత మాత్రం జైల్లో ఉంచడానికి జగన్మోహన్ రెడ్డి ఇష్టపడలా. అంటే దీన్ని బట్టి కేఎస్ఆర్కి జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన రహస్యాలు ఎన్నో తెలుసు. లోపల మహల్లో జరిగే రాజకీయం మొత్తం కేఎస్ఆర్కి తెలుసు. అందుకే కేఎస్ఆర్ పట్ల ఇంత జాగ్రత్తగా, ఎవ్వరి పట్ల ఇంత జాగ్రత్త వహించలే జగన్మోహన్ రెడ్డి. అలాంటిది ఇతని పట్ల ఇంత జాగ్రత్త వహించాడు అంటే ఇంత జాగ్రత్త వహించాడంటే మనకు మనం అర్థం చేసుకోవచ్చు కేఎస్ఆర్ని కాపాడుకోవటానికి. కానీ కాగా పోగా సాక్షి ఛానల్ బాగానే ఉంది, వైఎస్ఆర్ పార్టీ బాగానే ఉంది, వైఎస్ఆర్ పార్టీ బాగానే ఉంది, కేఎస్ఆర్ బాగానే అయిపోయాడు, ఇప్పుడు ఛానల్ బాగానే ఉంది, అందరూ బాగున్నారు. ఇప్పుడు ఇరుక్కుంది ఎవరు పేకల్లోతు అంటే కృష్ణరాజు. ఇప్పుడు రేపు కృష్ణరాజుకి పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఇచ్చారనుకోండి, ఖచ్చితంగా జడ్జి బెయిల్ ఇద్దాం అనుకుంటే కూడా బెయిల్ ఇవ్వనివ్వనంత తెలివిగా మాట్లాడతాడు పొన్నవోలు.
Okay. ఓకే.
ఇంతవరకు ఒక్క కేసు అయినా సరే పొన్నవోలు పర్ఫెక్ట్గా వాదించి అనుకున్నది అనుకున్నట్లుగా సాధించింది ఇంతవరకు మనం చూడలే.
ఓకే.
ఈ పరిస్థితుల్లో రేపు పొద్దున ఖచ్చితంగా కృష్ణరాజుకు పొన్నవోలునిచ్చి కృష్ణరాజుని అతని జర్నలిజం జీవితాన్ని మొత్తం సంకనాకిచ్చేసే పనిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అంటానికి ఏమాత్రం సందేహించక్కర్లేదు. ప్లస్ పైగా ఇప్పుడు ఆలోచించుకోవాల్సింది ఎవరు అంటే, ఎవరైనా ఒక భ్రమలో ఉండి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు అనుకునే వాళ్ళు ఎవరైనా సరే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వంక ఓర కంటితో చూస్తే కూడా భస్మం అయిపోతారు అనేది ఇది ఈ దెబ్బతో అర్థమైపోయింది. ఎవరైనా తస్మాత్ జాగ్రత్త.
Okay okay madam, thank you so much.
Thank you.